Hi, welcome to my channel. నేను ఎన్ని వంటలు మంచిగా చేసినా కానీ సబ్స్క్రైబ్లు పెరుగుతలేవు, ఏం పెరుగుతలేవు ఫ్రెండ్స్. నాకు నచ్చినట్టునే చేస్తాయి ఇవన్నీ. వంటలు చేయను, ఏం చేయను, ఇదంతా క్లీన్ చేసుకుంటా, మీ ఇష్టం.
ఏం చేస్తున్నావు?
ఇదల్లా క్లీన్ చేసుకుంటా కూరగాయలు ఎగబెట్టుకోనికి.
ఇది కూడా వీడియోనా?
ఇది కూడా వీడియోనే. మరి మంచిగా చేస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఆడదాకానే చూసి కామెంట్స్ పెడతలేరు. ఏ కామెంట్స్ పెట్టినప్పుడు ఇంక నేను చేయడం ఎందుకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
నువ్వు అంటే నువ్వు ఇప్పుడు వాళ్ళ మీద కోపడుతున్నావా?
వాళ్ళ మీద నేనేం కోపం ఏం లేదులే, కానీ చెప్తున్నా.
మళ్ళా
ఇప్పుడు నాకు కొంచెం ఎంకరేజ్, కొంచెం సపోర్ట్ లాగా బాగా ఇస్తే
నీ చుట్టాలా? అంటే వాళ్ళు నీ చుట్టాలా ఏమన్నా కోపడానికే వాళ్ళ మీద సీరియస్ గానికే?
గట్ట అటే అడగడం <laughs> అనుకో అని చెప్పేసి మామూలుగా
మరి నువ్వెవరు నువ్వెవరు వాళ్ళ మీద సీరియస్ గానికే?
నేనేం వాళ్ళ మీద సీరియస్ నేను ఎందుకు అవుతాను, మంచిగా చేస్తుంటే కూడా చూస్తలేరు కదా, నేను ఇట్లనే చేస్తా అని చెప్తాను.
అలా నీ ఇష్టం అది. అది వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏమన్నా?
నేను చెప్తా, అందరు చెప్పరు, నేను చెప్తా.
అట్లా ఏ అట్లేం కాదు, చూసేటోళ్ళను పిచ్చోళ్ళని చేయాలా, అప్పుడే జనాలు చూసేది. నువ్వు బుద్ధి చేస్తామంటే జనాలకి ఏం అవసరం? ఇప్పుడు చూసే వాళ్ళకు మనకు నచ్చదు. ఇప్పుడు నువ్వు కొన్ని వీడియోలు చెప్తావు యూట్యూబ్లో, వాళ్ళకి ఎందుకు చూస్తుంటావు నువ్వు అంటే వాళ్ళు నేను పిచ్చిదాన్ని చూసింటారు, టైటిల్తోనో లేకపోతే వాళ్ళ మాటలతోనో అట్లా. నువ్వు అట్లా చేయాలి, అట్లయితేనే సక్సెస్ అవుతావు. కానీ వాళ్ళ మీద సీరియస్ అయ్యి వీళ్ళ మీద సీరియస్ అయ్యి సబ్స్క్రైబ్ చేయట్లేదు చేయట్లేదు, నువ్వు సబ్స్క్రైబ్ చేసే రేంజ్లో వాళ్ళను పడేయట్లే. అంటే నేను యాక్ట్ వాళ్ళు వాళ్ళు పిచ్చోళ్ళు అయ్యే విధంగా నువ్వు యాక్టింగ్ చేయాలి
అక్కడ పేపర్లు అనుకున్నా కొద్దిగా
అట్లా అనమాట. యాక్టింగ్ అంటే ఏమో కాదు
యాక్టింగ్ అంటే ప్రిపేర్ అయ్యి నీట్గా చేస్తుంటే ఆడ కావట్లేదు కదా, అందుకే ఇలాగనే చేస్తా.
అట్లా, అది కాదు యాక్టింగ్, అలా కాదు యాక్టింగ్ అంటే
ఈ అవి మొత్తమే ఏ తే ఆ పేపర్ మొత్తం తే తేరా.
మోసం చేయాలి వాళ్ళను, యాక్టింగ్ కాదు.
మోసం చేయడం నా వల్ల కాదబ్బా.
మోసం చేయకపోతే నువ్వు సక్సెస్ అవ్వలేవు.
మోసం ఎందుకు, అందరు చేసినట్టు మోసం చేయడం అవసరమా?
అవు అందరు చేసినట్టు మోసం చేస్తేనే అవుతుంది.
అదే చేయాలన్నట్టుంది ఇప్పుడు నాకు, అదే బుద్ధి అవుతుంది.
మరి అట్లయితేనే సక్సెస్ అయ్యేది ఎవరైనా.
ఎవరికైనా మంచిగా చేస్తే అస్సలు నచ్చదు.
ఇప్పుడు సపోజ్ పనికి పోతుంటాడు ఒకడు, రోజు పని వేసి తింటుంటే ఇంకా బతుకంతా అంతే. వాడు కూడా పది మందిని పనికి తీసుకుపోయే రేంజ్కి రావాలంటే ఏం చేయాలా? ఆ పది మంది మీద వీడు ఏమైనా సంపాదించట మోసం ఆలోచించాల, మోసమైన ఆలోచన. ఆటోమేటిక్గా వాడు ఓ సంవత్సరంలో ఆ పది మందికి వీడే డ్యూటీ ఇచ్చే పొజిషన్కి పోతాడు.
వాడు వాడు కూడా ఒక మామూలుగా పోతుంటే కాడు కదా.
అవునులే.
అట్లా అన్నమాట మోసం. ఇప్పుడు యూట్యూబ్లో అయినా సరే ఏ ఛానల్ సక్సెస్ అయినా చూసుకో, వాళ్ళు కాస్త
వాళ్ళు ఏం సర్ప్రైజ్ చేయాల్సిన ఏమంటాం పని లేదు అని అనను. వాళ్ళకి నచ్చితేనే చేయని, లేకపోతే లేదులే. కానీ బలవంతం కూడా ఏం లేదు.
వాళ్ళు
అది బాగుంది బాగాలేదని ఒక్క కామెంట్స్ అన్నా, అరే నాకే ఒకటి వచ్చింది అంటే ఒకటి ఏదో పంపించినారనే ఫీలింగ్ నాకు లేనే లేదు.
కామెంట్ల నీ నలభై వీడియోలు దాటినాయి, నలభై వీడియోలకు కలిపి నలభై కామెంట్లు కూడా లేవు.
అందుకే నేను
దాంట్లో ఒక ముప్పై వీడియోల ముప్పై ఐదు ఒకటి రెండు మూడు వీడియోలకే కామెంట్ వచ్చినది. మిగతా వీడియోలు అసలు నువ్వు వంద మంది చూసినా కూడా కామెంట్ లేవు.
ఒక్కటి కూడా లేదు. ఎందుకు నేను ఎందుకు ఇవన్నీ నీట్గా చేయాలా? అందుకే ఇటనే చేస్తా ఇప్పుడు నుంచి. వంటలు చేయని ఏమి నాకు నచ్చినట్టునే చేస్తా అన్నీ.
ఊరికి అనవసరంగా హోటల్ జోలు పోయి నాకు తిట్టించుకుంటా కదా, టెన్షన్ పడకుండా.
అనవసరంగా అనవసరంగా నీతో తిట్టించుకొని పని లేక నేను ఏడ్చుకుంటా, మా నీతో గొడవ పడుకుంటా ఆ వీడియోల కోసం అంత అవసరమా? నీ మనుషులు అసలు ఉన్నారు మంచిగా తెచ్చి అసలు సోనే చూడరే. ఒక కామెంట్స్ పెడితే ఏమవుతారు, బాగాలేవనన్నా పెడితే కానీ నేను అర్థం చేసుకుంటాం కదా. యా పెట్టకున్నారు, యా పెట్టినప్పుడు ఒక్కటి కూడా లేదు నలభై వీడియోలు అంటే.
నీకు ఒకటి చెప్పనా నీకు ఒకటి చెప్పనా కామెంట్ పెడితేనే ఇంకా సక్సెస్ అయినట్టు. అది తిట్టినా కానీ పొగిడినా కానీ, తిట్టినా కూడా సక్సెసే.
అట్టా
ఎందుకంటే వాడిని ఏదో రకంగా మనం తిడుతున్నాడంటే మన వీడియోలను చూసినట్టు అర్థం, మనకు కావాల్సింది కూడా చూసేదే కదా.
అది చూస్తున్నారు కానీ ఒక్క కామెంట్ అంటే ఒక్కటి కూడా పెట్టట్లే.
అట్లా
ఏం చేయాలా నాకైతే, ఏం చేయాలి? నేను వంటలు చేసి తప్పు చేస్తున్నానా లేకపోతే పనికి మేళ వీడియోలు తీయడం తీయకుండా ఉన్నందుకు తప్పు చేస్తున్నానా అన్నట్టుంది. లెక్కకైతే అట్లాంటివే మంచివి ఇప్పుడు ఇప్పుడు జనరేషన్కి. అంటే అనవసరమైనవి తెచ్చి బాగా చూస్తారు. నేను యావో ఒకటి వంటలు అయితే వంటలు ఒకరన్నా ట్రై చేసినారో లేదో ఒకసారి ట్రై చేసుకొని సూచనే కదా తెలిసేది.
వాళ్ళ వాళ్ళు తినేటారా? ఏ ఆ వంటలు వాళ్ళు తినిండరా? నువ్వు పూర్ణం చేసి అంత బాగుంటుంది అది. అసలు పూర్ణానికి అయితే పూర్ణానికి కూడా లేదు కామెంట్. అదే ఎవరన్నా తిట్టి వేరే వాళ్ళ గురించి తిడితే వడేసి వచ్చుంటారు. ఇంకా
ఎట్ట ఎందుకబ్బా తిట్టడం ఒకరిని, కానీ అట్ అట్ అట్లా తిట్టనందుకే ఊకుంటారేమో మన.
తిడితేనే మరి సక్సెస్ అయ్యేది, తిట్టకుంటే కాదు కదా. జనాలకు చూడమ్మా, నీకు ఒకటి చెప్తాను, జనాలకు మంచి ఏం అవసరం లేదు,
ఆహా మనం అట్లా చేయనందుకే మనకి అసలు ఇంకా వీళ్ళు వేస్ట్లే అన్నట్టు ఊకుంటున్నారట్టున్నారు.
జనాలకు మంచి అవసరం లేదు, చెడే చూపించాలడ, ఏం ఉండద్దు ఆడ మ్యాటర్.
అదేం లేదబ్బా. ఒక అమ్మాయి సరిగా చేసలేదంటే కూడా అది వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఇలా చేయని ఒక కామెంట్ పెడితే అయిపోయి కదా, అంతే. దాన్ని ఏముందబ్బా చెప్పు, మనం ఇంత మంచిగా చేసినా కానీ అవి ఎండిపోయినాయి.
ఇవేది ఇవే మిరపకాయలు ఇట్టుండేవి,
ఇంకా ఎండిపోయి ఇంకా పప్పులేకేచ్చా
అవి మళ్ళీ ఎండిపోయి ఇది ఇలా కూడా మంచిగానే వాడుతున్నది.
పప్పులేకేచ్చా ఇంకా ఏం చేస్తావు, అన్నీ పాడైనబ్బా. నేను యాభై వేస్ట్ చేసుకొని ఎట్లనో అని వాడేసుకుంటా.
ఉమ్.
అది అందుకని నేను ఇట్నే చేద్దాం అనుకుంటున్నా బా, నువ్వు ఏమన్నా అనుకో.
ఇదేంటి ఇదేంటి?
పుదీనా
అయ్యో మరి పారేసింది కదా ఇది.
ఏ నిన్న
వేస్ట్ చేయాలంటున్నావు కదా,
వేస్ట్దే ఇంకా
ఇది వేస్ట్ అయినట్టుగా.
వేస్ట్ అయినట్టు నిన్న ఏడేసింది మటన్లో.
ఉహు.
మటన్లు తెచ్చి ఏం బాగుంటుందని, ఏం బాగుండదు.
ఏ కొంతమంది మటన్లు వేస్తారు స్మెల్ రావద్దని.
బగారాలా అట్లా బిర్యానీలు అయితే సెట్ అవుతుంది కొద్దిగా కానీ.
అలే మటన్ కూడా వాసన కౌ స్మెల్ పోవాలని వేస్తారంట అంటారు.
ఏ వచ్చేది వస్తూనే ఉంటుంది పా, దానికి ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఇంకా అయితే నువ్వు ఏం చెప్తావు మరి నీ ఛానల్ గురించి?
నా ఛానల్ గురించి ఏం చెప్తామంటే ఏముందబ్బా, నాకే ఏం చెప్పట్లే ఎవరు. నేను ఇంకా వాళ్ళకి ఇంక నేనేం చెప్తున్నాను చెప్పు.
నువ్వేం చెప్తావు?
నేను నలభై వీడియోలు చేసే ఒక్క కామెంట్ అంటే ఒక్క కామెంట్ లేదు.
ఆహా. వంద సబ్స్క్రైబర్లు కూడా రాలేనే నీ ఛానల్ గల.
మరి నేను అంత రానా చేస్తున్నా, నీతో అంత గొడవ పడుతున్నా, ఒక్కరంటే ఒకరు ఏం చేయట్లే. పనికి మాలిన వీడియోలకి ఒక్కరోజు ఇరవై పదిహేను అట్లా చేస్తున్నారు. అంటే వాళ్ళకి చేస్తున్నారు నాకు చేయట్లే అని బాధ కాదులే, కానీ నేనేమన్నా తక్కువ చేస్తున్నా, తక్కువ చేస్తుంటే చెప్పరు ఫ్రెండ్స్ అని కూడా నేను. అంతకుమించి మనం ఏం అడుగుతాం.
ఏ నీకు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళంతా డమ్మీ అనమాట.
అవునా, అవునులే, చూడడంలే అసలే ఇంకా పెట్టకుండారు.
ఊరికే సబ్స్క్రైబ్ చేసినారు అంతే. వాళ్ళు చూడడంలే, అట్టని కామెంట్ అసలే రాదు పెట్టడంలే రాదనమాట. కామెంట్ పెట్టడానికి కూడా రాకుంటారు నాకు తెలిసి.
అంటే చదువుకుని ఉండరా?
ఏమో మరి ఎంత చదువుకురాని వాళ్ళే చేసినట్టున్నారు. నీకు చదువు రాదు కదా అని నేను కూడా చదువురాని వాళ్ళే చెప్పినట్టున్నారు.
అంతేంటావా?
అంతే కదా మళ్ళా.
యాదో బా సూపర్ గీపర్ అని పెట్టనీకి మామూలు.
మరి చదువు వచ్చిన వాళ్ళు మాయ చేస్తారన్నమాట మాట్లాడి. అట్లా నీకు రాదు కదా.
మాయనా?
ఆ,
ఆ మాయలు నాకు రావు నాయనా,
మాయలు చేయకపోతే మరి యూట్యూబ్లో కిక్ అవ్వలేవు.
అందుకే కదా ఇట్ట తగలడుతున్నాను నేను.
ఆ, మాయలు చేసేది నేర్చుకో.
మాయలు ఇంకా అంతరా చేస్తే ఇంకా అయినా నాకు రాదులే బా మాయలు, వాళ్ళ కోసం అట్టా ఇట్టా మాట్లాడడం నాకు రాదు.
రాదంటే నువ్వు సక్సెస్ కాలేవంటే, నీకు రాదంటే నువ్వు సక్సెస్ అవ్వలేవు, నో డౌట్.
ఏమి ఇట్ట చేద్దాం, ఇట్నే చేద్దాం అన్నీ. ఇంకా నేను వంటలు చేయను, ఏం చేయను, ఏం చేయను అన్నీ.
ఎట్లా ఇవన్నీ కదా.
ఇంకా చాలా ఘోరంగా చేస్తా.
ఆ,
ఎందుకు చేయాలబ్బా చెప్పు ఒక మాట. జనాలకి కొంచెం కొత్తగా చూపిద్దాము, వాళ్ళు కొంచెం మనల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకొంచెం మనకి
కొత్తగా ఏంది వంటలు తే కొత్తనా? వంటలు మాత్రం చేస్తున్నారు.
మా చేసింటారులే. నేనేం ఆడ ఏం పెద్ద ఏం ఢిల్లీలో చేసి వచ్చిందని కాదు,
ఆ, ఇవే కొత్త, ఇట్లాంటివే కొత్త.
అందుకే
ఈ మా ఎండిపోయిన మిరపకాయలు చూపించేది, కసు పుట్టినది కసు చూపించేది.
<laughs> ఇవన్నీ
ఏమన్నా ఇంట్లో బూజు ఉంటే ఇంట్లో బూజు.
ఇవన్నీ ఇప్పుడు నుంచి చేద్దాంలే. ఊకే నా మాట విను, ఊకే ఊకే అవి ఇవి ఊకే సెంటిమెంట్లు, నాకు సెంటిమెంట్లు ఏం పెట్టకాకు.
ఆ?
అట చేద్దాం ఇట చేద్దాం అట చేద్దామని ఇటనే చేద్దాం అంతే, సరేనా?
ఓకే. ఆ, సరే. ఆ.
ఎట
ఏమన్నా బూసి బూసి ఇంట్లో బూసి ఉంటే బూసి చూపించేది. ఇప్పుడు ఆడ గలీజ్ ఉంది, ఆ గలీజ్ చూపించాలి. అది మంచి లొకేషన్ అనమాట.
సర్లే.
నీ ఛానల్లో మంచిగా ఒక చెరువు లెక్క పెడితే పెట్టిన అవి కూడా చూడాలి.
లొకేషన్స్ కూడా నువ్వు ఎంత బాగా పెట్టినావని అవి కూడా చూడడంలే.
అలా కరెక్ట్ అయితే ఇది
ఎవరికైనా దొరుకుతాయి అంటే ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటారు, వీడు ఇట్లా ఇట్లాంటివి కూడా చూస్తారేమో అనేసి పెడితే వాళ్ళు అన్నీ చూసిన వాళ్ళు లాగా ఊరుకుంటే ఇంకా ఏం చెప్పాలబ్బా.
అట్లాంటి వాళ్ళకి ఏమవసరం, అవసరం లేదు వాళ్ళకి.
అంటే చూడని వాళ్ళకి చెప్తాను, మామూలుగా చూసిన వాళ్ళు ఏం ఫీల్ కావాల్సిన పని ఏం లేదు. చూడని వాళ్ళు ఉంటారు కదా బ్రదర్స్ సిస్టర్స్ అందరికి, మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, ఎక్కడ చూడలేకపోతుంటారు. కనీసం నెట్ బ్యాలెన్స్ చేయించుకొని ఎప్పుడోసారి ఇట్లాంటివి చూస్తుంటారు. రెండే ఉల్లిగడ్డలు మిగిలినాయి, ఇంకా అయిపోయినాయి కొనకాలి ఈరోజు వచ్చి.
ఇవాళ రారేమో, నేను అయిపోయినాయి అయిపోయినాయి కాబట్టి నేను రారు ఇలా మరి.
కూరగాయలు
నేను ఇచ్చిన కూరగాయలు ఇన్ని కూరగాయల
అక్కిచ్చింది
మరీ దండ చేసిన.
పాపం. ఇంకా వచ్చినట్టు ఇంకా అక్క అన్నట్టు ఏం చేస్తుంది, అందుకే అన్నీ ఒకటే దాంట్లో పెట్టుకొని తీసుకొని వచ్చి.
ఇదేంది ఇట్టుంది?
ఇదే తోటకూర ఇది.
తోటకూర అంటే ఇదే
ఏ వస్తున్నా నేను, ఇది పక్క పెడదాంలే. ఇది ఇప్పుడు చేస్తాను
తోటకూర చేస్తా.
తోటకూర చేస్తా, ఇదేమి ఎగబెట్టను.
ఓకే సంపదండి.
అవి కొన్ని అవి కొన్ని ఇచ్చింది. ఒకరోజు మార్కెట్కి పోకుండా చేసినాను అక్క, ఒకరోజు మార్కెట్కి పోకుండా చేసినాను అంటున్నా.
అంతే అంతే అంతే. నీకు ఈ వారం మార్కెట్ వద్దులే.
యాఫాన్ ఈ వారం ఊకే పోయి ఊకే అన్నీ బొక్క.
మనకు కూడా టైట్ అయింది, మనకు కూడా టైట్ అయిందిలే.
అందుకే అంటున్నా. ఏం చేస్తాం ఇంకా ఇన్నొట్టు తీసుకున్నాక ఇన్నొట్టు వంకాయలు. ఇగో వంకాయలు పెద్ద వంకాయలు అయితే బాగున్నాయి. గుత్తి వంకాయలకే గుత్తి వంకాయ కూరకైతే భలే ఉంటాయి చూడు బావా.
కానీ నల్లగా ఉన్నాయి.
<laughs> నల్లగానే ఉంటాయి ఇవి. గుత్తి వంకాయ చేస్తలే ఒకరోజు. అందుకే నువ్వు ఎందుకు చేయకు ఎందుకు చేద్దామంటే చేయకున్నావు చేద్దామంటే చేయకున్నావు అని అంటున్నావు కదా, అందుకే ఈ మాట చెప్తాను నేను. ఇవి కూడా బెండకాయలు కొన్ని ముదురు ఉండాయిలే, కొన్ని లేతగా ఉన్నాయి. ఇంకా చారో కూరనో ఉండదా. ఇవి కూడా అన్నీ నువ్వు కూడా ఇంకా అవి ఇవి ఏం లొకేషన్స్కి ఏం పోకుండా లే.
అవద్దు నిజమే.
ఎందుకు నువ్వు ఊరికే ఖర్చు పెట్టుకొని అంత దూరం పోయి
మళ్ళీ దాని అమ్మడి బండి లేదు, బండి మంచి వాడు వచ్చినందుకు ఖర్చు లేనిపోని ఇప్పుడు తిన్నీక లేని పరిస్థితుల్లో మళ్ళీ అది
మరి ఎందుకు నీకు అవన్నీ అవసరమా నీకేమన్నా?
ఇదే కరెక్ట్.
చూస్తే చూని, లేకపోతే లేదు అంతే. వాళ్ళ ఇష్టం, ఎవరెవరికో ఎవరెవరు.
మంచిది చెడ్డది ఉండదు నిజమే. మనం వండుకునేదే చేస్తుండాలా, మనం తిని తినేదే చెప్తున్నారు.
Okay friends.